హలో అండి, ఏంటి లొకేషన్ మారిందని చూస్తున్నారా? సో లొకేషన్ ఏం మారలేదండి. సో స్టోర్ విజిట్ అయితే ఒకసారి చేద్దాం అనేసి బయటకు వచ్చాను. సో మన స్టోర్ అడ్రస్ గురించి ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట చాలామంది, అందుకని చెప్పి బయటకు వచ్చాను. సో మీరు అక్కడ చూస్తున్నారు కదండి, సో జూమ్ చేస్తున్నాను చూడండి, అదైతే మనకి BosuBomma అండి. సో BosuBomma సెంటర్లోనే ఉంటుంది మన స్టోర్ అయితే. సో ఆపోజిట్లో చూసుకుంటే బ్రహ్మంగారి గుడి కూడా ఉంటుంది. సో బ్రహ్మంగారి గుడికి ఆపోజిట్లోనే స్టోర్ అయితే ఉంటుందండి. ఒకసారి ఒక షార్ట్ లుక్ ఇవ్వండి. హాయ్ అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So late చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇవి వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్లోనే షిబోరి అండ్ బాతిక్ ప్రింట్స్ రెండు కలిపి ఉన్న శారీస్ అనమాట. సో అంతా కూడా హ్యాండ్లూమ్ వచ్చేస్తుందండి. సో ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చేసాయి మనకి ప్రెసెంట్ అయితే. అండ్ పళ్ళుకి వచ్చేసరికి ప్రింట్ ఇట్లా హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్కి అయితే మనకి ఇట్లా డిఫరెంట్గా ప్రింట్ అనేది హ్యాండ్స్ వరకు కూడా ఇట్లా కంటిన్యూ చేశారు. 150 నిజాం బార్డర్ తోటి కాంట్రాస్ట్ కలర్స్ అయ్యేపాటికి శారీస్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. సో కట్టుకున్నా కూడా ఈజీ టు ఫీల్ అనమాట. సో ఈజీ టు క్యారీగా ఉన్నాయి, చాలా చక్కగా బ్లెండ్ అయిపోతున్నాయి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాం. సో మనకి ఈ శారీ ప్రైజెస్ వచ్చేసరికి 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. సో యూజువల్గా షిబోరి ప్రింట్స్, బాతిక్ ప్రింట్స్ విడివిడిగా చూసాం కదా, ఇవి వచ్చేసరికి రెండు ప్రింట్స్ కలిపే ఉన్నాయి అన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఈసారి చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. సో వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. అన్ని ప్రింట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఇప్పటి వరకు అన్ని కాంట్రాస్ట్ వచ్చాయి కదా, సో రన్నింగ్ కలర్స్లో అయితే ఇవి మాత్రమే మిగిలాయండి. సో అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అనమాట. సో ఎప్పుడు అప్పుడు అయిపోతూ ఉన్నాయి కాబట్టి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. శారీ ప్రైస్ కూడా మనకి 2000 పడుతుంది. అండ్ మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి BosuBomma సెంటర్ దగ్గర ఉంటుంది. So location details, WhatsApp group links కావాలనుకున్నా బయోలో మెన్షన్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కోసం గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ మాకు ఇన్స్టా ఐడి ఇంకా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఎప్పుడు అప్డేట్స్ అప్పుడు మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో హోల్సేల్ స్టోర్ ఇంకా అఫోర్డబుల్ రేంజ్లో ఉండడం వల్ల ఎప్పుడు ఎప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటాయి. సో హోల్సేలర్సే తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట బల్క్లో. సో అందుకనే అంత పర్టికులర్గా చెప్తున్నాను. సో ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. ప్రైస్ వచ్చేసరికి 2000 విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పుడైతే నేను మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లోనే, సో హ్యాండ్లూమ్ కాదండి, సో మంగళగిరి పట్టు శారీస్లో స్క్రీన్ ప్రింటెడ్ శారీస్ రెండు చూపిస్తున్నాను. సో మనకి ఇది వచ్చేసరికి పవర్ లూమ్ అనమాట. సో వీటి ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది, 1600 పడుతుంది శారీ అండ్ ప్రింట్తో కలిపి. సో మన దగ్గర రెండు క్వాలిటీలు ఉంటాయని చెప్పేసి చూపిద్దామనేసి ఇలా తీసుకొచ్చానండి. సో ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, అదైతే పవర్ లూమ్ అనమాట.
సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి మనకి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ పడతాయి. సో మీకు ఏది మీ బడ్జెట్కి ఏ రిక్వైర్మెంట్ ఉంటే కనుక అది మేము కంపల్సరీ చూపిస్తామండి. సో ఏది ఏ క్వాలిటీ అని చెప్పి మరీ సేల్ చేస్తాము. సో Nandam Handlooms మీద ఆ మాత్రం నమ్మకం పెట్టుకోవచ్చు మీరైతే. సో మనకి ప్రజెంట్ అయితే ఈ హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను వీడియోలో. అవి కావాలనుకున్న మెసేజ్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. సో అవైలబుల్గా ఉన్న పిక్స్ అన్ని మీ వాట్సాప్కి షేర్ చేస్తాం. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఇట్లా 50-50 నిజాం బార్డర్ తోటి ఇదంతా కూడా స్క్రీన్ ప్రింటింగ్ అండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి, ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్కి ఏ ప్రింట్ ఉండదు అనమాట. అండ్ ఇవి మనకి వాష్ చేసినా కూడా ఫేడ్ అవుట్ అవ్వవు. సో రెండు శారీస్ వాష్ చేసినా కూడా ఫేడ్ అవుట్ అవ్వదండి. సో శారీ క్వాలిటీ మాత్రమే చేంజ్ అవుతుంది అనమాట. సో డ్యూరబిలిటీకి వచ్చేసరికి ఇవి కొంచెం ఎక్కువ ఉంటుంది. సో వన్ టైం యూజ్ అయిన వాళ్ళు అది యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రజెంట్ ఈ శారీస్ చూద్దామండి. సో వీటిలో వచ్చేసి మన దగ్గర డిఫరెంట్ ప్రింట్స్ ఇంకా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కాంట్రాస్ట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో అన్ని ప్రింట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి, నైస్ ప్రింట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో చిన్న చిన్నగా వచ్చేసరికి చాలా బాగున్నాయి. సో ఎప్పుడు పెద్ద ప్రింట్స్ వేస్తున్నారు, అందరు ఇష్టపడట్లేదు అని చెప్పేసి ఈసారి చిన్నగా ఇలా చక్కగా వేయించేసాము. సో నీట్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ శారీస్ అయితే ఒక మినిమం ఒక 50 పైగా అమ్మేసి ఉంటాము ఈ ప్రింట్ శారీస్. సో ఈ ప్రింట్స్ అంతా ట్రెండ్ అవుతా వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో స్క్రీన్ ప్రింటెడ్ శారీసే కాదండి, స్క్రీన్ ప్రింటెడ్లోనే డ్రెస్సులు కూడా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాము. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ శారీస్ చూపించే ముందు సో ఫస్ట్ వచ్చేసరికి నేను డ్రేప్ చేసుకున్న శారీ గురించి మాట్లాడదామండి. సో ఇది కూడా మనకి మన స్టోర్లో ఉన్న శారీ అనమాట. సో 50-50 నిజాం బార్డర్కి నేను ఇట్లా డిజిటల్ ప్రింట్ చేయించుకున్నాను. అది కూడా bandhani and half sari model కూడా కావాలని చెప్పి ఇట్లా ప్రింట్ చేయించుకున్నానండి. సో మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా హైలైట్ చేస్తారు. సో పళ్ళులో వచ్చిన ఈ రోజెసే బ్లౌజ్కి కూడా వస్తాయి, కాకపోతే నేను మిస్ మ్యాచ్ చేశాను కొంచెం. సో శారీస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్కి open pics and open videos పంపిస్తాము. సో శారీస్ అయితే చాలా ఈజీ టు క్యారీగా ఉన్నాయి కదా. సో ఇవి వచ్చేసరికి హాఫ్ శారీ మోడల్ కదండి. సో ఇప్పుడు వచ్చేసి నార్మల్ శారీస్వి చూద్దాము. అది కూడా 150 నిజాం బార్డరే అండి. సో బార్డర్ ఇంకా ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి అంతే, సేమ్ శారీ అనమాట, డిజిటల్ ప్రింటే ఇవి కూడా. శారీస్ అయితే చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. ప్రింట్స్ అయితే ఫ్లోరల్లో యానిమల్ థీమ్ ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న ప్రతి ఒక్క ప్రింట్ అవైలబుల్గా ఉన్నాయి. సో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే హైలైట్ చేస్తారు. సో కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. సో మనకి బ్లౌజ్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా వేరే ప్రింట్ వచ్చేస్తుంది. సో మరి ఏ విధమైన వర్క్స్ కూడా అవసరం లేకుండా ఆ విధంగా ప్రింట్స్ చేంజ్ చేస్తున్నాము.
సో మనకి ఈ శారీ ప్రైజెస్ వచ్చేసరికి 3200 పడుతుంది, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో హాఫ్ అండ్ హాఫ్ మోడల్సే కానీ, సో ఫుల్ శారీ కానీ అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అయ్యే మోడల్ అనమాట ఇది వచ్చేసరికి. సో అన్నీ ఓపెన్ చేయలేక కొన్ని మాత్రం ఓపెన్ చేస్తున్నాను. సో మిగతా వాటి కోసం అయితే ఖచ్చితంగా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఏ శారీ అయినా కూడా మనకి 3200 పడుతుందండి. సో పేస్టల్స్లోనే డార్క్ షేడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట, ఏది లేదనుకున్నా. సో బ్లాక్కి పర్పుల్ వచ్చింది చూడండి. సో చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. సింపుల్ సింపుల్ అకేషన్స్కి వేర్ చేయొచ్చు. సో హైలైట్గా ఉండాలనుకున్నా కూడా ప్రిఫర్ చేయొచ్చు కలర్ కాంబినేషన్స్ని బట్టి. సో ఎల్లోకి బ్లాక్ రావడం కూడా చాలా రేర్ అనమాట. సో ఈ ప్రింట్ చూసారా? సో ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ ఇవన్నీ అయితే అసలు ఇవైతే అందరికీ తెలిసిన ప్రింటే నాకు తెలిసినంత వరకు అయితే. సో అంతా బాగా ట్రెండ్ అయిన మోడల్స్ అనమాట ఇవన్నీ. సో శారీ కూడా బాయిల్ చేసినందువల్ల ప్రింట్ చేసేటప్పుడు ఇట్లా జార్జెట్ ఫీల్ వచ్చేస్తుంది శారీస్ అసలు ముట్టుకుంటే. సో యూజువల్ పట్టు శారీస్ లాగా అనిపించట్లేదు, చాలా ఈజీ టు క్యారీగా ఉంటాయి. ఎటువంటి ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. సో ఆ అకేషన్ ఈ అకేషన్, ఆ ఏజ్ వాళ్ళు ఈ ఏజ్ వాళ్ళు అని ఏమీ లేదు. సో ఎవ్వరు స్టైల్ చేసినా అసలు మీరే హైలైట్ అవుతారు. సో రోజంతా క్యారీ చేసుకుంటూ కంఫర్టబుల్గా ఉండొచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ అది కూడా. సో ఇవే కాదండి, సో వీటిలో బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో చూడండి, అసలు ఇవన్నీ కూడా డిజిటల్స్ అనమాట. కంచి బార్డర్స్, 50-50 నిజాం బార్డర్స్. ఇది వచ్చి 150 కదండి. సో 50-50 బార్డర్స్లోనే వీటిలోనే మన దగ్గర ఇలా బాందిని ఉంటాయి అన్నమాట. సో ఆల్ ఓవర్ బాందిని శారీస్ కానివ్వండి. సో ఏది కావాలనుకున్నా కూడా మెసేజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. సో మా వాళ్ళు ఎప్పటికప్పుడు రిప్లైలు ఇస్తూ ఉంటారు. సో వీటిలో వచ్చేసరికి మన దగ్గర ఎంత కలెక్షన్ అవైలబుల్గా ఉంది. సో ఇవి కూడా బాందిని, ఇవి కూడా మనకి డిజిటల్ ప్రింట్లే అండి. సో వీటిలో వచ్చేసరికి ఇంత కలెక్షన్ ఉంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో మన మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలను అయితే మన బ్రాహ్మిణి గారు, సో నారా బ్రాహ్మణి గారు ఎంత ప్రోత్సహిస్తున్నారో మీ అందరికీ తెలిసిందే కదా. సో తను వేర్ చేసిన శారీసే చూపిస్తున్నానండి ప్రజెంట్ అయితే. సో అవి కూడా ఆఫర్లోకి వచ్చేసాయి అన్నమాట. సో ఇది వచ్చేసరికి తను వేర్ చేసిన శారీయే. సో నేను పక్కన పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా ఎల్లో కలర్ ఉండి కాంట్రాస్ట్లో 150 నిజాం బార్డర్ ఉంటుంది. శారీ అయితే చాలా వైబ్రెంట్గా ఉంటుంది. అసలు కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి ఇలా కలనేతలో ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. సో పళ్ళు కూడా సేమ్ కాంట్రాస్ట్లో ఇలా ఉంటుంది అనమాట.
సో శారీ చూసే కంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్ వైజ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి ప్రజెంట్ 2200 పడుతుంది, అది కూడా with free shipping. So second వచ్చేసరికి ఈ వైలెట్ కలర్ అండి. అసలు ఇదైతే అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, అంత బాగుంటుంది. సో ఎవరికైనా సెట్ అయిపోతుంది అనమాట ఈ శారీస్, అందుకే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. దట్టు మనకి కంచి బార్డర్ వస్తుంది. అసలు చూడండి, శారీ ఓపెన్ చేస్తేనే ఆ గ్రాండ్నెస్ అనేది అసలు కనపడిపోతుంది. సో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా ఉంటుంది. అది వచ్చి పళ్ళు అండ్ ఇదైతే బ్లౌజ్ అండి. సో కంచి బార్డర్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ వచ్చేసరికి క్లాసీ కాంబినేషన్ అనమాట ఇదైతే మనకి. సో శారీ అంతా ఇట్లా హాఫ్ వైట్ ఉండి gap border. So gap border కూడా మనకి డిఫరెంట్గా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. సో దీంట్లోనే డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో అవైలబుల్గా ఉన్న పిక్స్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో పళ్ళు వచ్చేసరికి జెరీ లైన్స్ తోటి ఉంటాయి అనమాట. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ అంతా హాఫ్ వైట్ ఉంటుంది. సో క్రీమ్ అనొచ్చు, ఇదే వైట్ అనొచ్చు. సో చాలా చక్కగా ఉంటాయి. సో మంగళగిరి శారీస్కి ఉండే కలే వేరు కదా. సో ఇంకా మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి శారీ డ్రెస్ అవైలబుల్గా ఉంటాయి. సో అన్నిటి కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అయితే ఆఫర్లోకి వచ్చేసాయండి. సో యూజువల్గా 3600 ఆ రేంజ్ అమ్మే శారీస్ అనమాట ఇవైతే. సో ప్రజెంట్ అయితే 2400కే సేల్కి వచ్చేసాయి. సో ఎందుకు అంటే సో లాస్ట్ పీసెస్ అనమాట, అందుకనే తక్కువ ప్రైస్కి క్లియరెన్స్ సేల్ కింద ఎలెక్ట్ చేస్తున్నాము. అండ్ మనకి ఈ శారీస్ వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్లోనే కంచి బార్డర్ శారీస్ అండి. సో శారీ అంతా కూడా మనకి ఇట్లా బాందిని వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా రియల్ బాందిని. సో యూజువల్గా మనకి బార్డర్లో చూడండి, కంచి బార్డర్ కూడా అది కూడా బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ బాందిని వచ్చేసింది కదా, సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. సో అన్నీ కూడా చాలా క్లాసీ కలర్స్ అనమాట. సో ఒక్కొక్కటి కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో అన్నీ కూడా సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. సో కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఈసారి చాలా చక్కగా ఉన్నాయి అండ్ నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి. అసలు బార్డర్ చూసి తీసేసుకోవచ్చండి, అసలు బార్డరే హైలైట్ అనమాట ఈ శారీస్కి. సో వీటి ప్రైస్ మనకు వచ్చేసరికి కొంచెం 2400 కదా. వీటిలోనే మనకి 2 డిఫరెన్సెస్ ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో బార్డర్స్ అనేది మారుతూ ఉన్నాయి అనమాట. ఏ బార్డర్ అయినా కూడా మనకి 2400 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అది కూడా. సో వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా వెంటనే బుక్ చేసేసుకోండి. సో మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆన్లైన్లో మేము చూపించేవి చాలా తక్కువ కలెక్షన్ అనమాట. సో అందుకనే స్టోర్ విజిట్ చేయమంటున్నాను.
సో వీలు కుదరకపోతే కనుక ఆన్లైన్లో త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో స్టోర్కి వస్తే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ కూడా ఉంటాయి. సో అవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పి స్టోర్ విజిట్ చేయమంటున్నాను. సో ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదండి. సో అన్ని క్లాసిక్ కాంబినేషన్స్ అని చెప్పాను కదా. సో వీటిలో వచ్చేసి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు చూపించేదైతే నా ఫేవరెట్ కలెక్షన్ అండి స్టోర్లో. So one of my favourites అనమాట. అన్నీ కూడా శారీస్ చాలా బాగుంటాయి. సో ఆల్ ఓవర్ మనకి శారీ అంతా చికంకారీ వర్క్ ఉంటుంది. సో న్యూ డిజైన్స్ కూడా వచ్చేసాయి ప్రెసెంట్ అయితే. సో ఒకసారి అలా పెట్టుకొని చూపిస్తాను చూడండి. అసలు వీటి అందం అయితే మరి ఏ శారీస్కి రాదండి, అంత బాగున్నాయి అన్నమాట. సో చాలా చక్కగా నీట్ ఫినిషింగ్తో, ఇది కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీయే, కాకపోతే మనం అంతా కూడా ఇట్లా చికంకారీ వర్క్ చేయించాము. సో ఒక్క థ్రెడ్ మిస్టేక్ కూడా లేకుండా చాలా చక్కగా వచ్చేసాయి. శారీ మనకి ఎంత వర్క్ చేయించినా కూడా హెవీగా అనిపించట్లేదు. సో నార్మల్ శారీస్ లాగానే లైట్ వెయిట్గానే ఉందన్నమాట. 150 నిజాం బార్డర్, అది కూడా కాంట్రాస్ట్ ఉంది చూడండి. సో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి మనకి 3800 పడుతుందండి. సో శారీ అంతా వర్క్ ఉండడం వల్ల ఇంత ప్రైస్ పెరిగిపోయింది అనమాట. సో యూజువల్గా అయితే తక్కువే ఉంటుంది ప్రైస్ అయితే. సో వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూడండి. సో వీటిలో ఒకటి నేను స్టైల్ చేశాను కూడా. సో వీలైతే ఆ పిక్ కూడా పక్కన పోస్ట్ చేస్తాను చూడండి. సో శారీస్ కట్టుకుంటేనే అందం తెలుస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చికంకారీ వర్క్ అంటే ఇప్పుడు ఎంత ట్రెండ్లో ఉందో మీకు తెలుసు కదా. సో డ్రెస్సెసే కాదు శారీస్ కూడా, అది కూడా మన మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ మీద చికంకారీ వర్క్ అయితే వచ్చేసింది. శారీ ప్రైస్ కూడా మనకి 3800 పడుతుందండి. సో వీటిలో కాంట్రాస్ట్ ఉన్నాయి, రన్నింగ్ ఉన్నాయి. So open pics and open videos కోసం స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి మెసేజ్ చేసేయచ్చు మీరైతే. సో ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Okay, thank you.